Jai Srimannarayana. అందరికీ నమస్కారం అండి. పూజలో కానీ, లేకపోతే జపం చేసేటప్పుడు కానీ, లేదంటే పారాయణ చేసేటప్పుడు కానీ చాలామందిలో చాలా రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు, చాలామందిలో ఈ అనుమానాలు బలంగా ఉన్నాయి. పూజ దగ్గర కూర్చునేటప్పుడు కొబ్బరికాయ ఏమైనా కుళ్ళిపోతే ఏమైనా దోషం తగులుతుందా, ఇంకో కొబ్బరికాయ కొట్టవచ్చా, లేదంటే దీపం ఒక ఒత్తు పెట్టాలా, రెండు ఒత్తులు పెట్టాలా, ఒక దీపాన్ని వెలిగించాలా, రెండు దీపాలు వెలిగించాలా, ఈ కుందులు ఎన్ని పెట్టాలి, ఇట్లాంటివన్నీ. తర్వాత ఈ ఉత్తరీయాన్ని ఇటువైపు వేయాలా, ఇటువైపు వేయాలా, పైన వేసుకోవచ్చా, దీపం ఆరిపోయేటప్పుడు పూజలో కూర్చున్నప్పుడు ఆ దీపాన్ని వెలిగించవచ్చా లేదా, అది ఆ అంటుకున్నటువంటి ఆయిల్ జిడ్డును కడుక్కోవచ్చా లేదా, లే లేవచ్చా లేదా పూజ దగ్గర నుంచి, ఇట్లాంటివన్నీ రకరకాలైనటువంటివి. అలాగే జపం చేసుకునేటప్పుడు ఒక మాల చేస్తున్నాను, పది మాలలు చేయాలనుకుంటున్నాను, ఇరవై ఒక్క మాలలు చేయాలనుకుంటున్నాను, గంట చేస్తున్నాను, రెండు గంటలు చేస్తున్నాను, ఇట్లాగ ఇవన్నీ ఇట్లాంటి రకరకాలైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఒకటండి, ఏ పూజకైనా, ఏ మంత్రజపానికైనా, ఏ పారాయణానికైనా కానీ మూడే మూడు పద్ధతులు, మూడు నియమాలు పాటిస్తే సరిపోతుంది. అంతకు మించి ఇంక ఏమీ అవసరం ఉండదు. అవి ఏంటంటే, మొట్టమొదటిగా పూజకు ముందు చేయవలసినటువంటివి, పూజలో ఉన్నప్పుడు చేయవలసినటువంటివి, తర్వాత పూజ తరువాత చేయవలసినటువంటివి, ఈ మూడు పద్ధతులు. అది పూజకు ముందు చేయవలసినటువంటివి అందులో రెండు రకాలు, బాహ్య శుచి, అంతర్శుచి. బాహ్య శుచి ఉదయం పెందలాడనే లేచి, ప్రాతకాలమున లేచి ఆ భగవంతుని తలుచుకొని కాలకృత్యములు తీర్చుకొని తలారా స్నానం చేసుకొని భక్తితో ఆ ఉతికి ఆరేసినటువంటి వస్త్రాలను ధరించి ఈ విధంగా చేసుకోవాలి. చాలామంది పూజ మండపాల్లో, పూజ గదిలో ఏం చేస్తారంటే ఆయిల్ మరకలు, ఆ పువ్వులు అంటుకొని అట్లాగే ఉంటాయి. ఆ విధంగానే దాని మీదే పూజ చేసేస్తూ ఉంటారు. ఇది సరైనటువంటి విధానం కాదండి. దీనివలన ఫలితం రాదు ఇటువంటిది కూడా. అయితే దాన్ని అప్పుడు ఏం చేయాలి, దాన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఆ పువ్వులు అన్నీ తీయాలి, ఆ జిడ్డు అంతా కూడా క్లీన్ చేసి శుభ్రం చేసి మంటపాన్ని శుభ్రం చేసి పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఆ విధంగా బాహ్య శుచి ఈ విధంగా చేసుకోవాలి అంతా కూడా. ఆ తరువాత అంతర్శుచి, మనసులో కూడా ఆ భగవంతుణ్ణి ఆ ఏకాగ్రత దృష్టితో చూసుకొని ప్రతిష్ఠించుకొని ఆయన నామాన్ని స్మరించుకుంటూ ఆ మంచి ప్రవర్తనతో, మంచి మైండ్ సెట్తో మంచిగా ఉండేలాగా ఆ విధంగా అంతర్శుచిని కూడా ఏర్పాటు చేసుకొని పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకున్న తర్వాత తర్వాత ఇది మొదటిది. ఇంకా రెండవది, పూజలో కూర్చునేటప్పుడు పూజలో కూర్చునేటప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏం చేయాలి, ఏమైపోతుంది, రెండు దీపాలు వెలిగించాలా, మూడు దీపాలు వెలిగించాలా, లేకపోతే ఇంకేం చేయాలి, ఎలా చేయాలి, ఈ ఉత్తరీయాన్ని పైన వేసుకోవచ్చా, కిందన తీ పడి ఉంచేయాలా, ఇట్లాంటివన్నీ కూడా ఈ దివ్వకు దీపపు కుందులు ఇటు ఇటు పెట్టవచ్చా, ఇంకొకటి ఇంకేమైనా ఎక్స్ట్రా పెట్టవచ్చా, నీళ్లు భగవంతునికి ఏ విధంగా అర్పించాలి, ఎటువైపు పెట్టాలి, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. దీపం ఆరిపోతే లేచి మరలా దీపం వెలిగించవచ్చా, దాన్ని కడుక్కోవచ్చా, లేవచ్చా అని ఇట్లాగా. ముఖ్యంగా ఒకటండి, పూజ దగ్గర కూర్చునే సమయంలో ఏమీ కూడా మాట్లాడకూడదు. ఏకాగ్రత బుద్ధితో పూజ చేయాలి. భగవంతుని స్మరించుకోవాలి. భగవంతుని అందే దృష్టి స కల్పించుకొని ఉండాలి. భగవంతుని అందే లీనమవ్వాలి. కానీ ఈలోపు పూజ దగ్గర కూర్చుంటారు ఒక ఆయన, కూర్చొని విష్ణు సహస్రనామం లేకపోతే ఏదో చదువుతాడు. విష్ణు సహస్రనామం చదివేటప్పుడు వనమాలి గది శాంగి శంకి చక్రి చనందకి అనేటప్పుడు ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేటప్పుడు ఆ ఫోన్ ఫోన్ వస్తుంది, అది మా ఫ్రెండు ఫోన్పే కొడతానన్నాడు, పైసలు డబ్బులు వేస్తానన్నాడు ఫోన్పేలో అని చె అని అదే కావాలి ఫోను అని చెప్పేసి సరేలే తర్వాత చూద్దాం అని సన్నాడు. మరలా వనమాలి గతి శాంగి శంకి చక్రి చనందకి శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో బ్రక్ష ఇట్లాగా మరలా దాన్ని మొదలు పెట్టడం. ఇట్లాంటి పూజలు, ఇట్లాంటి పారాయణాలు, జపాలు ఈ ఫలితాన్ని ఇవ్వవండి. నేను గంట చేశాను, రెండు గంటలు చేశాను, జపం దగ్గర కూర్చున్నాను, రెండు గంటలు చేశాను పూజ, లేదా పూజలో కూర్చున్నప్పుడు మూడు గంటలు బాగా చేశాను పూజ అని అని అంటారు. ఎన్ని గంటలు చేశావు? ఎన్ని ఒక గంట చేసావా, రెండు గంటలు చేసావా, పది మాలలు జపం చేసావా, ఇరవై ఒక్క మాలలు జపం చేసావా అన్నది ముఖ్యం కాదండి. ఇక్కడ పారాయణం ఎంత చక్కగా చేసావో అన్నది ముఖ్యం కాదండి. దృష్టి, మన దృష్టి ఆ భగవంతుని యందు ఎంత టైము మనకి ఉంది, ఆ భగవంతుణ్ణి మన మనసులో ఎంత టైము మనం ప్రతిష్ఠించుకున్నాం, అది ఐదు నిమిషాలైనా చాలు. ఆ భగవంతుని యందు ఏకాగ్ర బుద్ధి కలిగి ఆ భగవంతుని మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. మనకు ఆ భగవంతుని రూపం, స్వరూపం మనకి కనిపించాలి. అది ఎంతవరకు చేశామన్నదే ముఖ్యం. అంతేగాని రెండు రెండు గంటలు కూర్చున్నాను, మూడు గంటలు కూర్చున్నాను అంటే ఇప్పుడులాగే ఫోన్ వస్తే ఆ ఫోన్ ఎత్త ఫోన్ చూడడం, మా ఫ్రెండ్ చేసి ఉంటాడు ఫోన్పే కొట్టు ఇట్లాగా, లేకపోతే మా బంధువు చేసి ఉంటాడు. మరి అట్లాంటి పూజలు ఒక రోజంతా కూర్చున్నా కానీ వ్యర్థమే, ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి పూజలో కూర్చున్నప్పుడు కానీ, జపంలో కూర్చున్నప్పుడు కానీ, పారాయణం చేసినప్పుడు కానీ ఈ విధంగా ఉండకూడదు. ఏకాగ్రత బుద్ధితో బుద్ధితో ఉండాలి. ఆ భగవంతుని యందు ఆ స్వరూపాన్ని మనం ఎంత టైం చూడగలిగాము అన్నటువంటిదే ముఖ్యము. ఒక నిమిషం చూడు, లేకపోతే పది సెకండ్లైనా మనకు ఆ స్వరూపం కనిపించి అదే ఫలితాన్ని ఇస్తున్నటువంటిది. మిగిలినదంతా ఫలితాన్ని ఇవ్వదు. ఈ విధంగా పారాయణ రోజు చేస్తారు లేదా జపం చేస్తారు. రోజు ఒక టైము, స్పెసిఫిక్ టైము సెట్ చేసుకోవాలి. ఒక ఆరు గంటలు, ఆరు గంటలకు ఉదయం లేచి అక్కడ పలానా ప్లేస్లో కూర్చుంటాను, పలానా ప్లేస్లో కూర్చుని అదే టైంలో అక్కడ జపం కానీ పారాయణ కానీ చేయండి. అక్కడ ఆ స్థలము కూడా, ఆ ప్రదేశం కూడా పవిత్రం అవుతుంది. రోజు అక్కడ చేస్తున్నందువలన ఆ ఆ భావన నీలో వస్తూ ఆ మహిమ కూడా నీలో కలుగుతుంది. ఆ చేసినటువంటి వ్యక్తిలో ఆ ఫలితం అప్పుడు వాళ్ళకి తప్పనిసరిగా కలుగుతుంది. ఆ భగవంతుని అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఆ ప్రదేశానికి ఆ విధమైనటువంటి ఆధ్యాత్మిక భావన శక్తి లభిస్తుంది అక్కడ రోజు ఒకే ప్రదేశంలో చేసినందువలన. అయితే ఈ విధంగా పూజ చేసుకోవాలి. కానీ ఇలా పూజ చేస్తారు, పూజ చేసి ఆ బాగా రెండు గంటల పూజ దగ్గర కూర్చొని చాలా అతి అద్భుతంగా పూజ చేసేసారు. పూజ చేసిన తర్వాత లే లేచిన తర్వాత పూజ చేసి లేచి చాలా చక్కగా ఏకాగ్ర బుద్ధితో పూజ చేశాడు. లేచిపోయి బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళేటప్పుడు ఊర్లోనికి వెళ్ళేటప్పుడు ఏదో అబద్ధం చెప్పి ఏదో కొంప కూల్చేస్తాడు, లేదా ఏదో అబద్ధం చెప్పి ఎవరినో మోసం చేసేస్తాడు. అప్పుడు ఇంత చక్కగా పూజ చేసి ఇంత బ్రహ్మాండంగా పూజ చేసి ఏక్రా ఏకాగ్ర బుద్ధితో పూజ చేసిన ఫలితాన్ని ఇవ్వదు. నీ బుద్ధి మారాలి. పూజ చేసి వెళ్ళావు, బుద్ధి మారాలి. అక్కడ ధర్మంతో కూడినటువంటి మాటలే పలకాలి, అసత్యతో కూడినటువంటి మాటలు మాట్లాడకూడదు. ఈ విధంగా అయితే పూజ అయిపోయిన పూజలో ఉన్నప్పుడు ఇది ఇలాగ. పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలి? పూజ అయిపోయిన తర్వాత అక్షతలన్నీ కూడా దగ్గరకు తీస్తారు కదా, తీసుకుంటారు. అలాగే అక్కడ మనం పరుచుకున్నటువంటి చాపను తీసి మూడు అడుగుల దూరంలో ఉంచాలి, అక్కడ పక్కనే పడేయకూడదు. ఆ విధంగా అయితే ఫలితం రాదు. కాబట్టి ఈ మూడు పద్ధతుల ప్రకారంగా పూజ చేస్తే ఆ ఫలితాన్ని తప్పనిసరిగా పొందుతారు. పూజ అయిపోయిన తర్వాత వెళ్ళి ముఖ్యంగా బయటికి వెళ్ళి అబద్ధాలు చెప్పడం, ఏదో కొంపను కూల్చడం, లేదా ఎవరినో మోసం చేయడం ఇట్లాంటివి చేయకూడదు. ధర్మంతో ముడిపడి జీవించాలి, ధర్మంతో ఉండాలి, ధర్మంగా గడపాలి, మంచిగా మాట్లాడాలి. ఈ విధంగా చేస్తే ఆ భగవంతుని అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఈ పూజలు ఏ పూజకైనా, ఏ పారాయణానికైనా, ఏ మంత్రజపానికైనా ఇవే. పూజకు ముందు చేయవలసినవి, పూజలో చేయవలసినవి, పూజ అనంతరం చేయవలసినవి. ఈ మూడు పద్ధతులు పాటిస్తే చాలు, ఆ భగవంతుని అనుగ్రహాన్ని మనం తప్పనిసరిగా పొందుతాము. jai srimannarayana.